Hello viewers, welcome to Telugu Stars.
RRR కొత్త షెడ్యూల్ షురూ కాబోతుంది. ఈ సినిమా అప్డేట్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మీరు ఈ వీడియో చూడాల్సిందే. బాహుబలి తర్వాత rajamouli RRR సినిమాను తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. మల్టీ స్టారర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ntr, ram charan కథానాయకులు. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై దానయ్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఎంఎం కీరవాణి మ్యూజిక్. ఇటీవలే మొదటి షెడ్యూల్ ను పూర్తి చేసుకుంది ఈ చిత్రం. ఈ షెడ్యూల్ తర్వాత తన కుమారుడి వివాహం కోసం rajamouli, అలాగే వినయ్ విధేయ రామ కోసం చరణ్ షూటింగ్ కి బ్రేక్ ఇచ్చారు. తాజాగా ఈ చిత్రం రెండవ షెడ్యూల్ ను మొదలు పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఈ చిత్రం యొక్క రెండవ షెడ్యూల్ ఈ నెల 21న స్టార్ట్ కానుందని సమాచారం. ఈ షెడ్యూల్లో ఇద్దరు హీరోలు పాల్గొనున్నారు. ఇటీవలే ఈ సినిమా కథపై స్పందించాడు ram charan. ఈ కథను నాకు తారక్ కలిపి ఒకేసారి చెప్పారు. rajamouli కథ చెప్పిన తర్వాత అంతా సైలెన్స్. నేనైతే షాక్ లో ఉండిపోయి నోటి నుండి మాట రాలేదు. అసలు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయనిపించింది. ఏం మాట్లాడాలో అర్థం కాక ఆశ్చర్యంతో అలాగే ఉన్న కాసేపని వినయ విధేయ ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చారు Ram Charan. For more interesting latest movie updates, videos and latest movie reviews, please subscribe Telugu Stars.